హాయ్ అండి, ఇదిగోండి చింతగింజలు నేను ఎలా తయారు చేశాను కదండి. మేము చింతపండు తెచ్చుకున్నాము, చింతపండులో ఇలా గింజలు తీసామండి. వీటిని ఇప్పుడు గారెలు చేయడానికి అనేసి కొద్దిగా ఇవ్వండి ఇందులో తీసాను కదా, ఈ దీంట్లో నానబెడుతున్నానండి నీళ్ళు వేసి. అంటే ఈవేళ అంతా నానిన తర్వాత రేపు ఇట్లా గారెలు వేయడానికి నానబెట్టానండి. ఇదిగోనండి, రేపు మళ్ళీ ఇవి చేసేటప్పుడు చూపిస్తానండి. ఎందుకనండి చింతగింజలు నానబెట్టాం కదా, సగ్గుబియ్యం కూడా నానబెడుతున్నామండి. ఇదిగోనండి సగ్గుబియ్యం నానబెట్టామండి. ఈ గ్లాస్తో గ్లాసుడు 100 గ్రాములు ఉంటాయండి. నానబెట్టాము. ఈ నానిన తర్వాత మిక్సీ పడతామండి. హాయ్ అండి, నిన్న నానబెట్టాం కదండి రాత్రి చింతగింజలు. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేస్తున్నానండి. ఇదిగోనండి మిక్సీ పట్టాం కదండి, ఇలా ఉంది. ఇదిగోండి సగ్గుబియ్యం కూడా నానబెట్టాం కదండి, సగ్గుబియ్యం కూడా మిక్సీ పడుతున్నాను. ఇదిగోనండి సగ్గుబియ్యం నలిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేస్తానండి. గట్టిగా ఉంది. ఇదిగోనండి ఒక 2 ఉల్లిపాయ ముక్కలు కోసానండి, ఒక చిన్న అల్లం ముక్క కోసాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, తర్వాత ఇవిగానండి ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత సరిపడంత సాల్ట్ అండి. ఇవన్నీ వేసి అండి, ఇవన్నీ ఇందులో వేసేసాను కదా. ఇప్పుడు ఇది కలిపేస్తానండి ఇలా.
ఇదిగోనండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను కదండి, ఆయిల్ వేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు వేసానండి ఆయిల్. ఇదిగోండి గారెలు వేస్తున్నాను, నూనె కాగిపోయింది కదా. ఇదిగోండి ఏగుతున్నాయి కదా, వీటిని ఎలా తిప్పుతున్నాను. ఇలా తిప్పేస్తాను కదండి. సరే, ఈ వెనకను కూడా ఉడుకుతూ ఉంటాయి. ఇదిగోండి ఏగిపోయాయి కదా గారెలు, తీస్తున్నానండి. ఇవ్వనండి గారెలు రెడీ అయిపోయాయి. అందులో నంచుకోవడానికి ఆవకాయ పచ్చడి పెట్టానండి నేను.
ఇదిగోనండి గారెలు మెత్తగానే ఉన్నాయండి. నేను ఒక పావు కేజీ చింతగింజలు వేసానండి, 100 గ్రాములు సగ్గుబియ్యం వేసానండి. తర్వాత అవి గారెలు వేసి చూస్తే కరెక్ట్గా రాలేదు, అందుకనేసి మళ్ళీ నేను అందులో కొద్దిగా బియ్యం పిండి వేసానండి. అప్పుడు గారెలు కరెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.